Welcome to Nalla news channel. Triveni school ఏసీబీ దాడులు చేయాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పీడీఎస్యు భద్రాచలం డివిజన్ కార్యదర్శి మునిగేల శివప్రశాంత్ మాట్లాడుతూ, ఏజెన్సీ భద్రాచలంలో త్రివేణి స్కూల్ విద్యా సంస్థ యాజమాన్యం నాణ్యమైన విద్యా పేరుతో విద్యా హక్కు చట్టానికి విరుద్ధంగా ఫీజులు ఎక్కువగా తీసుకుంటున్నారని, ఈ విషయం ఉన్నత అధికారులుగా తెలిసినప్పటికీ పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నారన్నారు. భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజల నుండి అధిక ఫీజులు వసూలు చేసి అవస్థలకు గురి చేస్తున్నారన్నారు.
నా పేరు శివప్రశాంత్, పీడిఎస్ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. భద్రాచలం నియోజకవర్గంలో ఉన్నటువంటి త్రివేణి విద్యా సంస్థలో ఏజెన్సీని విద్యకు ఈరోజు దూరం చేసే పరిస్థితి కనబడతా ఉంది. విద్యార్థుల్ని త్రివేణి విద్యా సంస్థలలో వేలకు వేల రూపాయల ఫీజులు ఈరోజు తీసుకున్న పరిస్థితి. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ సంబంధించినటువంటి సెక్షన్స్ సంబంధించిన దాంట్లోనే ఎక్కువ ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. టెన్త్ క్లాస్ ఫీజు ఈరోజు ఆ త్రివేణి స్కూల్లో, భద్రాచలం సంబంధించిన త్రివేణి స్కూల్లో యాభై వేల నుంచి అరవై వేల రూపాయల మధ్యలో త్రివేణి స్కూల్లో ఫీజుల వివరాలు ఈరోజు నోటీస్ బోర్డులో పెట్టుకోకుండా తల్లి దగ్గర తల్లి దగ్గర నుంచి బాగా పీడించే పరిస్థితి కనబడతా ఉంది. ఇది అధికారులందరికీ కూడా తెలిసినా కానీ సరే పట్టించుకునే పరిస్థితి లేరు. రెండోది, భద్రాచలం సంబంధించినటువంటి త్రివేణి విద్యా సంస్థలలో బుక్స్ కూడా ఇష్టార్థమైనటువంటిగా అమ్మి వాళ్ళకి ఒక టెన్త్ క్లాస్ కానీ థర్డ్ క్లాస్ నుంచి మొదలు పెడితే, ఎల్కేజీ యూకేజీ నుంచి మొదలు పెడితే టెన్త్ క్లాస్ విద్య సంబంధించినటువంటి వాళ్ళకి పదివేలు, పన్నెండు వేలు, అట్లాగే ఏడు వేలు, ఐదు వేలు రూపాయల రూపాయలు ఈరోజు ఖచ్చితంగా బుక్స్ ఫీజులు తీసుకునే పరిస్థితి కనబడతా ఉంది. ఒక పక్క ఏజెన్సీ చట్టాలలో విద్యా హక్కు చట్టం చెప్తా ఉంది, స్కూళ్ళలో యూనిఫామ్ అమ్మరాదు, స్కూలు బుక్స్ అమ్మరాదు అని చెప్పేసి అని ఒక పక్క చెప్తున్నా కానీ అవన్నీ తొంగలో తొక్కి ఈరోజు త్రివేణి విద్యా సంస్థ అధికారులను శాసించే స్థాయికి ఎదిగింది. ఫీజుల నియంత్రణ చట్టాన్ని పక్కకు పట్టి పట్టించుకునే పరిస్థితి లేదు. అధికారులను మాత్రం మేనేజ్ చేస్తూ ఈరోజు విద్యా సంస్థ నడుపుకుంటా ఉన్నారు. కాబట్టి సిద్ధశుద్ధి విద్యా సంస్థల ఏజెన్సీని విద్యార్థులకి విద్య నాణ్యమైన విద్య అందించాలంటే, ప్రైవేట్ విద్యా సంస్థలు చదువుకోవాలంటే ఖచ్చితంగా విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉంది. లేని పక్షంలో ఖచ్చితంగా పీడిఎస్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా త్రివేణి విద్యా సంస్థ సంబంధించినటువంటి ఫీజుల నియంత్రణ చేయించేంత వరకు కూడా ఖచ్చితంగా నిరంతరం పోరాటం చేస్తుందని, లేకుంటుంటే అధికారులు స్పందించకుండా ఉంటే మాత్రం దశల వాట పోరాటం నిర్వహించి ఖచ్చితంగా స్కూల్పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉంది. దాంతోపాటు పీడిఎస్ సంబంధించిన దాంట్లో త్రివేణి విద్యా సంస్థకి సంబంధించినటువంటి ఆ పర్మిషన్స్ ఏమేమి పర్మిషన్స్ ఉన్నాయని కూడా బహిర్గతం చేయాల్సినంత అవసరం ఉంది. ఇక్కడ టెన్త్ క్లాస్ సంబంధించినటువంటి బ్రాంచ్ ఒకటి, అట్లాగే ఆ నర్సరీ దగ్గర నుంచి ఫిఫ్త్ క్లాస్ సంబంధించినటువంటి బ్రాంచ్లు రెండు బ్రాంచ్లు ఉన్నాయి. రెండు బ్రాంచ్ల పర్మిషన్ లేదనేది ఒక పక్క వాదన అన్నప్పటికీ కూడా అసలు అధికారులకు సంబంధించినటువంటి లోకల్ ఎంఈఓ గారిని, డిఈఓ గారిని స్పందించి ఈ స్కూళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి పీడిఎస్ అధికారులను హెచ్చరిస్తా ఉంది.